Jerusalem రాజా.
నేను భయంకరమైన తాగుబోతుని, పచ్చి తాగుబోతుని. ఇరవై ఏళ్ళ వయసు నుంచి తాగుబోతుని నేను. మా ఆయన అప్పుడప్పుడు కొంచెం మందు తాగేవాడు. ఇది కొట్లాడుతుంది, నాకు మనశ్శాంతి లేదని చెప్పి నాకు ముగ్గురు పిల్లలు పుట్టినాక, అప్పుడు ఇరవై ఏళ్ళ వయసు నాది. ముగ్గురు పిల్లలు పుట్టినాక మా ఆయన ఏం చేసిండు, ఇరవై నాలుగు గంటలు ఇది కొట్లాడుతుంది, నాకు మనశ్శాంతి ఉండదని అక్కడ తెలంగాణకి వెళ్ళి కళ్ళు అమ్ముతారు. ఆ కళ్ళు తెచ్చేది నాకింత వస్తుండే. నేనుండి ఇది తాగకూడదు కదా, ఆడోళ్ళు తాగకూడదు కదా, మొగోళ్ళు తాగుతారు, నాకొద్దు నేను తాగనంటే ఏం కాదులే మంచిగా ఉంటుంది తాగు, నువ్వు తాగి ఇంటికాడనే ఉండు, మేము జీవాలకు పోతామని మా ఆయన నాకు తాగడం నేర్పేది. సర్లే ఇంకా ఆయన జాబంది నేను సస్తానా, నా భర్తనే కదా తెచ్చిచ్చేదని చెప్పి ఇంకా అంత కొంచెం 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 నా చరిత్ర ఇంకా చాలా దూరం అయిందనమాట. నేను ఊళ్ళకి వ్యాపారం పోయేదాన్ని. వ్యాపారం పోతే నేను పొద్దున్నే ఇంకా తాగి అలవాటు అయిపోయింది కదా, ఇది మానుకోలేకపోతుండా. పొద్దున్నే వ్యాపారం పోతే ఇంకా కళ్ళు కళ్ళు వదిలిపెట్టిన, కళ్ళు నాకు ఇంకా సరిపోలే, కైపెక్కకుంది, మత్తు రాకుంది కళ్ళుకు. ఇంకా చిన్న కోటలు రక అలవాటు అయినా కోటలు తెచ్చుకునేది, ఒక కోట తెచ్చుకునేది పొద్దున్నే ఎనిమిది గంటలకే ఓ కోట తీసుకునేది, సగం తాగేది, సగం సంచిలో పెట్టుకునేది నా కోటర. మంద్యాల ఉండి మీ అమ్మ చూడు ఈ పాయన సరాయి కళ్ళు తాగుతుంది కదా, మీరు కూడా తాగుతున్నారేమని మా బిడ్డలని యవతాలు చేసేవాళ్ళు. మా బిడ్డలుండి అమ్మ ఎందుకమ్మా ఈ జీవిత చరిత్ర వద్దు, నీకు నాలుగు మాటలు మాకు నాలుగు మాటలు అమ్మా, ఈ తాగడం మానుకుంటే మానుకోలేనమ్మా, ఇరవై ఏళ్ళ నుంచి వయసు వచ్చిందని తాగ మానుకోలేకపోతున్నా. ఆ తాగుడ ఇడిచిపెడితే కడుపు ఊదుకున్నావు, చెవులు మూసుకపోవడం అమ్మా, అంత భయంకరమైన బాధని నా బాధ నా బిడ్డలకి చెప్పుకునేదాన్ని. ఇన్నిన్ని ఆకులు, ఇన్నిన్ని ఒక్కపేళ్ళు, గంట సుట్టలు, పాను పరాకు, అబ్బో నా చరిత్ర చెప్పుకునేది కదా, సినిమాను తీస్తారు అంత చరిత్ర. కానీ ఈ పాపి జలవని దేవుడు మార్చినందుకు దేవుని కొందరాలు నాయనా. ఇక్కడ ఈ గుత్తి దగ్గర అనంతపురం అని ఉంది, అక్కడ గుత్తి దగ్గర అనంతపురం, అనంతపురం పోయి రచ్చని తీసుకున్నా, బాబుచని తీసుకున్నా, నా తాగడం మానలే. ఏడేడు వారాలు పద్నాలుగు వారాలు తిరిగి నా తాగుడ కొరకై నా జీవితం మారలే. ఇక్కడ ఆత్మకులమైనా మారలే, ఎక్కడమైనా మారకుండా నా జీవితం ఇంత ముగించిపోయింది అనుకున్నా. నా పెళ్ళికి ఇంకా ఇద్దరు బిడ్డ, ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నాడు పెళ్లి చేయనికి. నా కాళ్ళ కాడ నా కమ్ము నా సొమ్ము అన్నీ సరాయిలకే కుదబెట్టినా, నా జీవితం సరాయికే బానిస అయిపోయింది. ఆ సరాయి తాగకుంటే నిద్ర రాదు, ఆ కోట తాగకుంటే అన్నం తినబోదు. ఒక్కరోజు ఒక్క మంచి చీర కట్టే పాపిని కాదు నేను.
ఒక్కరోజు నెత్తికి దూ నూనెసుకొని దూకునే పాపిని కాదు. నేను సంపాదించిందల్లా సరాయికే, నేను సంపాదించిందల్లా కోటలకే. ఇట్లా జీవితం నరకం అయిపోయిన జీవితం. ఇక్కడ మా బిడ్డ ఉంది, ఎలిజబెత్ ఆమె ఒక ఆమె, ఇక బిడ్డ ఉండేది. ఆ బిడ్డ ఇక్కడికి వచ్చింది. వచ్చి ఇక్కడికి ఆమె స్వస్థ పొందుకున్నప్పటికి అమ్మ ఇక్కడ దర్శనం చాలా ఒక అమ్మ బాగుంది. అక్కడ రేకులకెళ్ళి చిన్న మందిరం అంతా ఇరవై మంది ముప్పై మంది పోతుంటివి. పోతే తల్లి గు అక్కడ గుత్తిన పెద్ద చర్చిలో నా బతుకు మారలే, అనంతపురం నా బతుకు మారలే, ఈ చిన్న చర్చి నా బతుకు మారుతుందని నేను రానమంటే రామ్మ అని మా బిడ్డ తోలుకుపోయి మూడు రాత్రులు మూడు పగుళ్ళు అక్కడ ఉండి ప్రతి ఒక్క పాపం నా చేసిన ప్రతి ఒక్క తాగుడు పాపం, సినిమాల పాపం, సిరిగల పాపం, నా మూని కలవడిన పాపం, నా కొడుకుల గిన్నెలతో కొట్టిన పాపం, నా బిడ్డలు తిట్టిన పాపం దేవుడు అన్ని స్వస్థపరిచి ఆయన రక్తంతో నాకు కడిగి నాకు జరీసాని జరీసాని పేరిచ్చిన దేవుడు, నా త్రాగుడులను చెడిపించిన దేవుడు ఇప్పటికే కానీ తండ్రి సరాయి కానీ కోటలు కానీ సినిమా కానీ పోవడం లేదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నా సొమ్ము విడిపించుకున్నా, నా బిడ్డలు పెళ్లి చేసిన, నా కొడుకులు పెళ్లి చేసిన, ఎనిమిది సంవత్సరాల రచ్చన తీసుకొని దేవుడు నా జీవంగా లెక్కలు పెట్టినందుకు దేవునికి వందనాలు స్తోత్రం.